ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరవ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరవ వచనం. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా తండ్రి, నీ పాదములకు నాయనా వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ దినము ఈ సమయమందు నీ గ్రంథములోని నీ మాటలు చదువుకోవడానికి మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. మీరే మాతో మాట్లాడండి, మా జీవితాలు సరిచేయండి, సరిదిద్దండి, నీ రాకడకు సిద్ధపాటు చేయమని, దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదు నుండి దాదాపుగా ఈ అధ్యాయమంతా కూడా యోహాను యొక్క పుట్టుక గురించి, జకరియా ఎలిజబెతుల విశ్వాసం గురించి, నీతిని గురించి, వారి భక్తిని గురించి, వారి యాజకత్వం గురించి, వారి ప్రార్థన గురించి, కుమారుని యొక్క పుట్టుక, తన సేవ, జకరియా యొక్క స్తుతి ఆరాధన, ఇవన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి.
మనము ఈ దినమున ఈ వచనం మాత్రమే నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. నేను చెప్పాల్సిన మాట, దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎవరు? జకరియా, ఎలిజబెతు. వీరిద్దరు కూడక భార్య భర్త. అవునా? భార్య భర్త. వీరిని దేవుడు జతపరిచినాడు. జకరియాకు ఎలిజబెతును జతపరిచినాడు, ఎలిజబెతునకు జకరియాను జతపరిచినాడు. ఈ యొక్క వివాహ సంబంధము దేవుడు ఏర్పాటు చేసినది. వివాహము అన్ని విషయములలో ఘనమైనది. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని దేవుడు ఆలోచన చేసి వానికి సాటి అయిన సహాయాన్ని ఒక స్త్రీని ఇచ్చినాడు. ఒక స్త్రీని జత చేశాడు. వీరిద్దరూ ఇద్దరు కాదు, ఏక శరీరమై ఉన్నారు. వీరిద్దరు ఇద్దరు కాదు, ఇద్దరు ఒకటే. ఆదామునకు ఏం చేశాడు దేవుడు? గాఢ నిద్ర కలగజేసి తన పక్క టెముకలలో ఎముక తీసి కుట్లు వేశాడు. ఆదాం పాట పాడాడు. ఏమని పాట పాడినాడు? నా ఎముకల్లో ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరులోంచి తీయబడింది కనుక నారి అనబడును అని. అందుకనే నీ భార్య నీ పక్కలో ఉంటుంది, ఎందుకంటే అది నీ శరీరం. కాబట్టి భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకే శరీరము, ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు. ఎక్కడికి పోయినా ఇద్దరు, కుటుంబం, భార్య భర్తలు, పిల్లలు, ఒకరి ధర్మము ఒకరు జరుపుకుంటూ ఉండాలనే మాట కనిపిస్తుంది. ఏమాత్రం కూడా భార్యను భర్త ఎడబాయకూడదు, భర్త భార్యను ఎడబాయకూడదు. వీరేక శరీరం.
అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నా అంశం వివాహ సంబంధించింది కాదు, కానీ గుర్తు చేస్తున్నట్లంతే. జకరియా, ఎలిజబెతు వీరు యాజకులు. అవునా? వీరు యాజకులు. ఐదవ వచనం చెప్పే మాట అదే కదా. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతులనున్న జకరియా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒక్కతే, ఆమె పేరు ఎలిజబెతు. వీరు యాజకులు అంటే దేవుని పనిచేసేటువంటి యాజకులు, ప్రార్థన చేసే వాళ్ళు, సంఘము నిమిత్తమై ప్రార్థించే వాళ్ళు, నశించిపోతున్న ఆత్మల నిమిత్తమై ప్రార్థించే వాళ్ళు, బోధించుట, ప్రార్థించుట వీరి పని. కాబట్టి వీరిద్దరు అనే మాట రాయబడింది. వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనొచ్చు. భార్యాభర్తలు ఎలా నడుచుకోవాలా చెప్పాలి. ఇక్కడ మనం భార్యాభర్తలుగా కూడా వచ్చినాం. ఒక దినాన ఇటు ఆలోచన చేసిన మొన్నమే శుక్రవారం రోజు ఆలోచన చేసినాం, సేవకులందరూ ఆలోచన చేసి భార్య భర్తల మీటింగ్ ఏర్పాటు చేయాలా అని మన సంఘములో. ఏం ఏర్పాటు చేయాలా? భార్య భర్తల మీటింగ్ ఏర్పాటు చేయాలా? ప్రార్థన చేయండి మీరు అందరూ కూడా. ఎలా ఉండాలా భార్య, ఎలా ఉండాలా భర్త అనే అంశాల మీద మనం ఏర్పాటు చేసుకుని పోతున్నాం. ప్రార్థన చేయండి. వీరిద్దరు జకరియా ఎలిజబెత్ గారు నిరపరాధులు, నిరపరాధులు, నిందలేని వాళ్ళు. మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, నడకలో, అన్ని విషయాల్లో కూడా నిరపరాధులు, నిందలేని వాళ్ళు. భర్తను చూసినప్పుడు ఏ నింద లేదు, భార్యను చూసినప్పుడు ఏ నింద లేదు. ఇద్దరిని పరిశీలన చేయగా నిందలేని వాళ్ళు, నిరపరాధులుగా నడుచుకున్నారు. రెండవదిగా దేవుని దృష్టికి ఎలాగున్నారట వాళ్ళు? నీతిమంతులై ఉన్నారు, నీతిమంతులై ఉన్నారు. ఈ తరములో మనం గుర్తుంచుకోవాల్సిన విషయము, మనము నీతిమంతులమేనా? భార్యాభర్తలుగా ఈ తరములో నీతిమంతులమేనా? దేవుని నమ్మిన మనం, దేవుని వెంబడిస్తున్న మనం, దేవుని చేత దీవించబడిన మనం, దేవుణ్ణి ఆరాధించుచున్న మనము నీతిమంతులమేనా? ఇది సవాలుతో కూడినటువంటి ప్రశ్న.
దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. ఆది కాండం ఏడవ అధ్యాయం, ఆది కాండం ఏడవ అధ్యాయానికి రండి. మొదటి వచనం చదవాలి.
యెహోవా ఈ తరములలో
యెహోవా ఈ తరము వారిలో
వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట
నీవే నా ఎదుట
నీతిమంతుడవై ఉండుట చూచితిని
చూచితిని గనుక
నీవును నీ ఇంటి వారును
నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అనే మాట ఉంది.
ఓడలో ప్రవేశించుడి.
ఏం చెప్పాడు దేవుడు? ఎవరితో మాట్లాడుతున్నాడు ఆయన? నోవాహు గురించి అంతే కదా. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఆయన? నోవాహు గురించి మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. దేవుడు చూస్తున్నాడంట. దేవుడు చూస్తాడా చూడడా? ప్రతి కుటుంబాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రతి భార్య భర్తను దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎలాగున్నావు? ఒక భార్యగా నువ్వు ఎలాగున్నావు? ఒక భర్తగా నువ్వు ఎలాగున్నావు? కుటుంబ యజమానిగా నువ్వు ఎలాగున్నావు? కుటుంబ యజమానురాలుగా నువ్వెలాగున్నావు? నోవాహును దేవుడు చూచినప్పుడు ఆయన అన్నమాట, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. ఏ తరము అది? నోవాహు తరం. ఎలా ఉంది నోవాహు తరం? చెడిపోయినటువంటి తరం అది. ఎక్కడ చూసినా చెడుతనమే. ఎవరిని వెతికినా నీతి లేదు, ఎవరిని కదిలించినా యథార్థత లేదు, ఎవరిని చూచిన గాని ఆ తరము చెడిపోయింది. ఆరవ అధ్యాయం మొదటి వచనం చూడగా, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును అన్నాడు. దేవుడు చూసినప్పుడు ఎలా ఉన్నారంట వాళ్ళు? అక్రమము, క్రమము లేనిది అక్రమము, అంతేనా? క్రమము లేనిది అక్రమము. అక్రమ సంబంధాలు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమ సంబంధాలు భార్య ఎక్కనో భర్త ఎక్కనో ఇద్దరు కలిసి జీవించడం లేదు కాబట్టి అక్రమం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి తమకిష్టం వచ్చిన వారిని వివాహము చేసుకున్నారంట. అందుకే దేవుని ఆత్మ, యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో ఏమయ్యారట? నరమార్తులైనారు, నరమాంస భక్షులైపోయినారు. ఒక దేశం ఉంది సపరేట్గా. ఏ దేశం అది? నరమాంస భక్షుల దేశం. అక్కడికి మనం వెళ్తే కనుక వాళ్ళు రొట్టెలు వేసుకొని తింటారు మనల్ని, కమ్మగా తింటారు, పీక్కొని తింటారు వాళ్ళు మనల్ని. వాళ్ళెవరు? నర మాంస భక్షులు, నరులను భక్షించే వాళ్ళు, రక్తం తాగే వాళ్ళు, శరీరాన్ని పీక్కొని తినేవాళ్ళు. మనం కదా ఏ విధంగా లెగ్గు ముక్కలు పట్టుకొని తింటామో అట్లా తింటారనమాట మనల్ని. ఏమైనారు? తమ అక్రమ విషయములో చెడిపోయారు. కుటుంబాలు చెడిపోయినాయి, యవనస్తులు చెడిపోయినారు, యవన పిల్లలు చెడిపోయినారు. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. అవునా? వచనం పదకొండా వచనం పదకొండులో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. వచనం పన్నెండు, దేవుడు భూలోకము చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి. దేవుడు భూలోకమును చూసినాడంట, దేవుని సన్నిధిలో అది చెడిపోయి ఉండెను. బలత్కారం ఏదంట? బలత్కారం. భక్షించే వారు ఎక్కువైపోయినారు, బలవంతం చేసే వాళ్ళు ఎక్కువైపోయినారు.
ఇతర సొమ్ములు ఆశించి, ఇతర వ్యక్తుల శరీరాలు ఆశించి దుమ్మైపోతూ ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు చెడిపోతున్నాయి. భార్య భర్తల మధ్య విడాకులు, సంబంధాలు లేవు, సంతోషము ఆనందము లేదు. కారణం చెడిపోయింది, భూలోకం చెడిపోయింది, ప్రజలు చెడిపోయినారు. దేవుడు భూలోకం నుంచి వచ్చినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉన్నారు. దేవుడు అన్నాడు నోవాహుతోనికే పదమూడు వచనములో, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేస్తున్నాను. నోవాహు, భూలోకం చెడిపోయింది, ప్రజలు చెడిపోయినారు. కాబట్టి భూమితో పాటు భూమితో పాటు నరులందరినీ నాశనం చేస్తా, నాశనం చేస్తా, చంపేస్తా అని దేవుడు చెప్పాడు. అయితే నీ కోసము, నీ కుటుంబం కోసము ఒక ఓడ చేసుకో, సిద్ధం చేసుకో అని ఒక లక్షను రెండు లక్షలు ఇచ్చిపోలే నోవాహునకు దేవుడు. ఇచ్చినాడా? తయారు చేసుకో అన్నాడు అంతే. ఎట్ట తయారు చేసుకోవాలా, డబ్బులు ఎక్కటివి అని ఏం ప్రశ్నించలేదు. అబ్రాము కూడా అంతే, రా అన్నాడు, పోయినాడు అంతే. ఎక్కడికి పోవాలో తెలియదు, ఎక్కడ గుడారం వేసుకోవాలో తెలియదు. దేవుడు పిలిచాడు, పోయినాడు. దేవుడు చెప్పాడు, నీ కుటుంబం కోసమై ఓడను సిద్ధం చేసుకో అన్నాడు. ఆ ఓడ సిద్ధం చేస్తూ కూడా దేవుని ఆత్మ నోవాహులో ప్రవేశించి నూట ఇరవై సంవత్సరాలు దేవుని సువార్త అందించినాడు. ఓడ తయారవుతుంది, ఒకెళ్ళి ఒకెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడు. అయినా ఒక్కరైనా రక్షణ పొందినారా? ఒక్కరైనా మారు మనసు పొందారా? ఒక్కరైనా ఓడలో ప్రవేశించినారా? లేదు.
నేటి కాలం అట్నే ఉంది. వచ్చినోళ్ళు, మారు మనసు పొందినోళ్ళు, బల్లో చేవేసే వాళ్ళు మరలా లోకములు కలిసిపోయి, పాపములు కలిసిపోయి, మరలా అక్రమ సంబంధాలు పెట్టుకొని దేవుని కాడికి రానికి ముఖము లేక తలదించుకొని బతుకుచూ ఉన్నారు చాలామంది. మూడు నాళ్ళ ముచ్చట కోసమై శరీరాలను పాడు చేసుకుంటున్నారు, కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. ప్రియమైన వారులారా, నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ కోడళ్ళ కోసం ఒక ఓడను తయారు చేసుకో. అంటే ఒక మందిరాన్ని చూసుకో, ప్రభు నమ్మకండి. నేను చెప్పే మీకోసం ముందే, ఒక తండ్రి తన కోడాల కోసం, తన కుమారుని కోసం ఏడుస్తూ ఉన్నాడు, అంగలాడుస్తున్నాడు. మేము దేవుని నమ్ముకున్నాం, యుద్ధాలు జరుగుతున్నాయి, మేము చనిపోతే దేవుని రాజ్యం పోతాం, నా కొడుకు నా కోడాలు దేవుని రాజ్యం పోరే, వారు ప్రభు నమ్ముకోలేదు, నా ఆశ అంతా అదే అన్నా, వాళ్ళు ప్రభు నమ్ముకోవాలా. ఈరోజు చెప్పా, మీకోసమే నీ తండ్రి ఏడుస్తున్నాడు, జాగ్రత్త, నీవు నీ భార్య ఇద్దరు దేవుణ్ణి నమ్ముకోవాలా. పశ్చాత్తాపడండి, పాపక్షమాపణ పొందండి, మారు మనసు పొందండి. మన కుటుంబం దేవుని రాజ్యంలో ఉండాలా. యెహోషువ చెప్పిన మాట అదే కదా, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం, మీరు ఎవరినైనా సేవించుకోండి. మాట వినకపోతే చెప్పాల్సి వస్తుంది అంతే. దేవుని మాట వింటే పర్వాలేదు, వినకపోతే కనుక మీరు ఎవరినైనా సేవించుకోండి, మీరు ఎక్కడైనా పోండి, మాకేం ఇబ్బంది లేదు. ఏ సంఘానికైనా పోండి, ఎక్కడైనా పోండి. ఈడ దేవుని మాట వినతోడు కావాలంతే. అర్థమైంది మాట? ఈడ దేవుని మాట వినతోడు మాత్రం కావాలా. నేను దేవుని మాట వినను, సేవకుని మాట వినంటే నీ ఇష్టం, ఎట్లైనా బతుకు, ఎట్లైనా జీవించు. వారు దేవుని మాట వినలేదు. నూట ఇరవై ఏండ్లు ప్రకటించిన నోవాహు ఒక్కడు కూడా దేవుణ్ణి నమ్మలే. అందుకే ప్రభు ఇచ్చిన మాట ఏంటంటే, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి. నోవాహు, నీవు నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించండి అంటే అప్పటికి ఓడ తయారైంది. అప్పటికి ఓడ తయారైంది కాబట్టి నీవు నీ భార్య, నీ ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడాళ్ళు ఓడలో ప్రవేశించండి అని చెప్పినాడు.
ఓడలో ప్రవేశించినారు. దేవుడు ఓడ తలుపు మూసినాడు. నోవాహు మూసింటే ఓడ తలుపు అది వేరే రకంగా ఉండుగా, అవునా? తన వాకిలి, తన ఓడ తలుపు తను మూసుకోలేదు. దేవుడు వారిని లోపలికి పంపించి దేవుడే బయట నుంచి వాకిలి మూసి పోయినాడు. ఇంకా బయటకు వస్తారా వాళ్ళు? రాలేరు. వర్షం ప్రారంభించబడింది, ప్రచండమైన వర్షం. నలభై రాత్రింబగళ్ళు, నలభై రాత్రింబగళ్ళు. కొంచెం వర్షం పడితేనే తిడతాం, ఈ వర్షానికి పాడుగాను ఇట పడుతుంది, ఉసి లేకుండా బురద బురద. వర్షం వర్షం లేకపోతే నువ్వేలా బతుకుతావు అనుకుంటున్నావు? అవునా? వర్షాకాలం వర్షం పడాలా, చలికాలం చలి పెట్టాలా, ఎండాకాలం ఎండ పెట్టాల్సిందే, తప్పదు. ఇవేవి లేకపోయినా ఇబ్బందే మనకు. వర్షం పడితేనే కడుపు నిండా ముద్ద తింటావు, లేకపోతే మాటకి పోతావు. అవునా? నీళ్లు లేక ఇప్పుడు అల్లారిపోతున్నారు గాజా వాళ్ళు. ఆహారము లేదు, రోగాలతో ఉన్నారు. మనం సేఫ్గా ఉన్నామంటే దానికి అర్థం ఏమిటి? దేవుడు మనల్ని ఇంకా కాపాడి ప్రేమించి మనకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి కుటుంబం ఇచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు. మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఉండాల. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించినట్టుగా దేవుని వాక్యం చెప్తుంది. చెరసాల చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందింది, అందరు రక్షణ పొందినారు. కొర్నేలి కుటుంబం రక్షణ పొందింది. నీ కుటుంబం రక్షణ పొందిందా? నీ పిల్లలు రక్షణ పొందినారా? మన పిల్లలు రక్షణ పొందాలని మనం ప్రార్థన చేయాలా, నడిపించాలా ప్రభు యొద్దకు. అలా చేయకపోతే నీ కండ్ల ముందే నీ పిల్లలు చనిపోతారు, నీ కండ్ల ముందే నీ పిల్లలు నరకానికి వెళ్ళిపోతారు. నీ కండ్ల ముందే వాళ్ళు చనిపోతుంటే ప్రలాపించాలా, ఏడుసాలా. ప్రియ సోదరి సోదరుడా, వీరిద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఈ తరం వారిలో నీవే నీతిమంతుడవని దేవుడు నోవాహుతో సెలవిచ్చాడు. కాబట్టి వారు ఓడలో ప్రవేశించారు, సురక్షితంగా ఉన్నారు. మరలా వారి ద్వారానే ప్రపంచమంతా కూడా మరలా ఉత్పత్తి అయింది.
ఆదాము సంతానములో మిగిలింది ఎవరంటే నోవాహు మాత్రమే. అందరూ చనిపోయినారు. మరల నోవాహు నుండి దేవుడు సంతానాన్ని వృద్ధి చేశాడు. అయినా ఆ బుద్ధి ఇంకా పోలే, ఇంకా పాపము, దేవుణ్ణి ఎరగక, దేవుని మాట వినక నశించి నరకానికి పోయే వాళ్ళు ఉన్నారు. దేవుని మాట విని పర్ఫెక్ట్గా జీవించే వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఏదేమైనా దేవుడు దేనికి నిర్ణయించినాడో ఆ ప్రకారంగా జరుగుతుంది. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మన కోసం ఈ ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు, మనం రక్షించుకున్నాడు. కాబట్టి మనము కూడా ఇతరులకు సువార్త ప్రకటించి కొందరినైనా ప్రభు యొద్దకు నడిపిద్దాం. మనము కూడా నీతిమంతులుగా ఉందాం, ఏ నింద లేకుండా మరి జీవిద్దాం. ఫలాని కుటుంబం పర్వాలేదు అన్నట్టుగా మనం బతుకుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవాని పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన ఈ శ్రేష్టమైన సందేశం, మాటల కోసం ఈ ప్రార్థన ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి మీరు కాపాడి జ్ఞాపకం చేసుకోమని, జకరియా ఎలిజబెత్ వలె, నోవాహు కుటుంబం వలె మా కుటుంబాలు ఉండునట్లుగా మీరే దీవించి ఆశీర్వదించి బలపరచుమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.